టీచర్ జాబులకు సంబంధించినటువంటి ఖాళీలు ఎన్ని ఉన్నాయి, వాస్తవంగా పాఠశాలలు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది టీచర్లు పనిచేస్తూ ఉన్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటిది. జైలుకి సంబంధించింది మొన్న రిక్రూట్మెంట్ జరిగింది కాబట్టి అందులో ఉన్నటువంటి ఖాళీలు ఎన్ని, అదేవిధంగా డిఎల్లో భారీగా ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి, అదేవిధంగా యూనివర్సిటీస్లో కూడా ఎన్ని ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. దాదాపుగా టీచర్ జాబులు అదేవిధంగా డిఎల్లో భారీగా ఖాళీలు ఉన్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. బట్ అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వాస్తవానికి టీచర్ జాబులు కావచ్చు, JL కావచ్చు, DL కావచ్చు, యూనివర్సిటీస్లో ప్రొఫెసర్లు కావచ్చు, ఇవన్నీ కూడా టీచింగ్ ఫీల్డ్కు సంబంధించినటువంటి జాబ్స్ కాబట్టి ఇవన్నీ కూడా భారీ ఎత్తున ఖాళీలు అయితే ఉన్నాయనేటువంటిది మనందరికీ తెలుసు. బట్ ప్రభుత్వం అనేటువంటిది ఒకసారి దీనికి సంబంధించినటువంటి అనేక నోటిఫికేషన్లు ఇంకా పోస్ట్పోన్ చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి ఒక్కసారి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి చూసినట్లయితే చూడండి, పాఠశాల నుంచి యూనివర్సిటీ వరకు ఖాళీగా అధ్యాపక పోస్టులు వేల సంఖ్యలో ఖాళీగా ఉన్న భర్తీ అంతంత మాత్రము. యూనివర్సిటీలో సగానికి పైగా ఖాళీలు, టీచర్లు లేరు, పిల్లలు ఎలా చేరుతారు అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు శీర్షిక. ఒక్కసారి చూద్దామండి. పాఠశాలల్లోకి ఒక్కసారి మనం చూసినట్లయితే పాఠశాలల్లో 15,000 టీచర్ పోస్టులు ఖాళీ. ఎన్ని వేలు ఉన్నాయండి? 15,000 టీచర్ పోస్టులు ఖాళీ. ఈ 15,000లో 4,000 అనేటువంటిది ప్రమోషన్లకు తీసివేయండి అనేటువంటిది ఇచ్చారు. 4,000 ప్రమోషన్స్ పోతే దాదాపుగా మనకు 11,000 వరకు ఖాళీలు ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. చూడండి, ఇక్కడ 15,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సుమారు 4,000 పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తూ ఉండగా మిగిలిన 11,000 వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మెయిన్గా మొత్తానికి 1,20,000 ఉపాధ్యాయ పోస్టులు మంజూరు కాగా ప్రస్తుతం 1,08,000 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. అంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము 12,000 మంది ఉపాధ్యాయులు ఇప్పుడు ఖాళీగా ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉన్నది. అంటే టీచర్ పోస్టులు డిఎస్సి ద్వారా భర్తీ చేయడం మూలంగా అయినప్పటికీ ఇంకా సుమారు 11,000 పైగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఇక్కడ టీచర్లకు సంబంధించినటువంటి వేకెన్సీ. అదే రకంగా ఒక్కసారి ఇక్కడ చూద్దాము, జేఎల్కి సంబంధించినటువంటి కాలేజీలో ఒక్కసారి చూద్దాం. రాష్ట్రంలో 430 ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కొనసాగుతూ ఉన్నాయి. వాటిలో 6,008 అధ్యాపక పోస్టులు అయితే ఉన్నాయండి. దాదాపుగా ప్రస్తుతం వాటిలో 5,234 మంది రెగ్యులర్ జూనియర్ లెక్చరర్లు కొనసాగుతూ ఉన్నారు. వీరికి దాదాపు సుమారు 3,500 మంది వరకు 2023లో కాంట్రాక్ట్ లెక్చరర్లు రెగ్యులర్ అయిన వారే. చూడండి, 3,500 వరకు దాదాపు 3,500 రెగ్యులర్ చేశారంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఘోరము, ఘోరాతి ఘోరము గస్టెడ్ పోస్టులకు ఈ రకంగా రెగ్యులర్ చేయడం అనేటువంటిది. కాగా 1092 జూనియర్ లెక్చరర్లు ఈ ఏడాది ఏప్రిల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమించారు. అయితే ప్రస్తుతము సుమారు 5,234 మంది రెగ్యులర్ జూనియర్ లెక్చరర్లు కొనసాగుతూ ఉన్నారు. వారు కాకుండా 774, ఎంత అండి, 774 ఖాళీలు అయితే మనకు ఉన్నాయి. కాబట్టి కొందరు కాంట్రాక్ట్ విధానంలో, మరికొందరు గెస్ట్ లెక్చరర్లుగా కొనసాగిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు 774 ఖాళీలు అయితే కనబడుతూ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మనము 774, ఏదంటే 774 జైలుకి సంబంధించింది 774. ఇవైతే 11,000. ఓకే, ఇవైతే 11,000 వరకు ఖాళీలు ఉన్నాయి. ఇంకా DLకి సంబంధించింది ఒకసారి మనం చూద్దామండి. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో, డిగ్రీ కాలేజీల్లో 60% మంది లెక్చరర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో 149 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు కొనసాగుతూ ఉన్నాయి. వాటిలో ప్రస్తుతము 4,115 మంది డిగ్రీ లెక్చరర్లు పోస్టులు మంజూరు చేసింది. ప్రస్తుతం సుమారు 1,531 మంది రెగ్యులర్ లెక్చరర్లు కొనసాగుతున్నారు. వారిలో కూడా 450 మంది 2023లో కాంట్రాక్టు లెక్చరర్ల నుంచి రెగ్యులర్ అయిన వారే. 1500లో 450 తీసేస్తే దాదాపుగా 1,100 పైచిలకే రెగ్యులర్గా ఉన్నటువంటి వాళ్ళు. వారు కాకుండా 2,584 DL పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఖాళీల స్థానంలో 1,940 మంది గెస్ట్ లెక్చరర్లు కొనసాగిస్తూ ఉండగా మరో 459 మంది కాంట్రాక్టు లెక్చరర్లు కొనసాగుతున్నారు. రాష్ట్రంలో కొత్తగా ప్రారంభించిన 17 డిగ్రీ కాలేజీల పోస్టులను కూడా ప్రభుత్వం మంజూరు చేయలేదు. కొత్త డిగ్రీ కాలేజీలను పోస్టులు మంజూరు చేయాలని కోరుతూ విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాశారు. రాష్ట్రంలో ప్రభుత్వ కాలేజీల్లోనూ విద్యార్థుల సంఖ్య మనకు రాను రాను తగ్గుతూ ఉన్నది. దాదాపుగా ఇప్పటి వరకు అయితే మనకు కాస్త 2,584 DLకి సంబంధించింది 2,584 ఖాళీలు ఉన్నటువంటివి మనం ఇక్కడ చూస్తున్నామండి. మనం టూకీగా చెప్పడం కాదు, ఇక్కడ పేపర్లో ఇచ్చినటువంటి what is what, ఎన్ని పాఠశాలలు కళాశాలలు ఉన్నాయి, దాంట్లో ఎంతమంది రెగ్యులర్ వాళ్ళు, ఎంతమంది కాంట్రాక్ట్ నుంచి రెగ్యులర్ చేశారు, అవన్నీ విషయాలు కూడా ఇక్కడ తెలుసుకుంటాం మనం. యూనివర్సిటీల్లో ఒకసారి చూద్దామండి. యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న అధ్యాపకుల పోస్టులు భర్తీ చేయడం ప్రభుత్వము అనుమతి 2017లో ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ వివిధ కారణాలతో అప్పటి నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్లు నియామకం అనేటువంటి జరగలేదు. కొత్తగా ఏర్పాటు చేసిన వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో కాకుండా మిగిలిన 11 యూనివర్సిటీల్లో 2,125 professor, associate professor, assistant professor పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2,125 ఖాళీగా ఉన్నాయంట. అంటే ఒకసారి చూడండి, కాకతీయ యూనివర్సిటీతో పాటు మహాత్మా గాంధీ, శాతవాహన, పాలమూరు, సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీల్లో అయితే ఒక్క రెగ్యులర్ ప్రొఫెసర్ కూడా లేరు అంటే చూడండి ఒక్కసారి, ఒక్కరు కూడా రెగ్యులర్ ప్రొఫెసర్ లేరంట. ఓకే, ప్రస్తుతం రాష్ట్రంలో 219 ప్రొఫెసర్ పోస్టులతో పాటు 792 అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు ఉన్నాయి. అలాగే 1114 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి 2018లో కాకతీయ యూనివర్సిటీ జారీ చేసినటువంటి నెంబర్ 22 ప్రకారం 122 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఖాళీగా ఉండగా ప్రస్తుతం అవి కాస్త 183కు చేరింది. అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉండగా గతంలో 2018లో జారీ చేసిన జీవో నెంబర్ 8 నాటికి 102 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గతంలో ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 34 ప్రకారం రాష్ట్రంలోని 11 యూనివర్సిటీలు 102 ప్రొఫెసర్ పోస్టులు, 234 అసోసియేట్ ప్రొఫెసర్లు, 725 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ప్రకటించింది. మొత్తము 1061 పోస్టులు ఖాళీగా భర్తీకి అనుమతిస్తూ గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో 11 యూనివర్సిటీల్లో 219, అదేవిధంగా ప్రొఫెసర్ పోస్టులు 219, అదేవిధంగా 792 అసోసియేట్ ప్రొఫెసర్లు, 1114 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం యూనివర్సిటీలో 2125 ఖాళీలు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి 2125, 2125 ఇవి ఖాళీగా ఉన్నటువంటివి. టీచర్ పోస్టులు 11,000, అదేవిధంగా JL 774, DL 2584, అదే రకంగా యూనివర్సిటీస్లో 2125. ఇవి ఖాళీగా ఉన్నటువంటి టీచరు, JL, DL యూనివర్సిటీస్కి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు. సో ఇవి నోటిఫికేషన్ అనేటువంటిది వెయ్యవలసిన అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. సో ఇవి క్లియర్ కట్ వేకెన్సీ అనేటువంటిది ఎన్ని ఉన్నాయి, ప్రభుత్వం ఇవి వేకెన్సీ ఉన్నాయి, ప్రభుత్వం ఏమనుకుంటుంది, వీటిని భర్తీ చేయాలన్నా వద్దా అనేటువంటిది ప్రభుత్వం చేతిలో ఉన్నది. అసలు ఖాళీలే లేవు అనేటువంటిది ఇంకా ఇక్కడ చూడండి, రెగ్యులర్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లెక్చరర్లు వాళ్ళని తీసేస్తే ఇంకా మనం ఊహించుకోలేము, అలాంటి ఖాళీలు అయితే మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా టీచర్కు, జేఎల్కు, DLకు, యూనివర్సిటీస్కి సంబంధించినటువంటి ఖాళీలు వివరాలు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.